నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఒక ప్రవాసుడు రోడ్డు దాటుతూ ఉండగా కువైటీ యువకుడు నడుపుతూ ఉన్న కారు ఢీకొని అతను మృతి చెందడం చాలా బాధాకరం. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని జాబర్ ఆల్ సమీపంలో జరిగిన ఒక రోడ్డు ప్రమాదంలో నలభై ఏళ్లు ఉన్న ఒక ఆసియా ప్రవాసుడు ముప్పై ఏళ్ల వయసు ఉన్న కువైటీ యువకుడు నడుపుతూ ఉన్న కారు ఢీకొట్టిందని చెప్పేసి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తెల్లవారుజామున ఒక కువైటీ పౌరుడు నుంచి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆపరేషన్స్ రూమ్కు అత్యవసర ఎమర్జెన్సీ కాల్ వచ్చిందని చెప్పేసి, అతడు డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తిని ఢీకొట్టాడని చెప్పేసి అధికారులకు సమాచారం అందించాడు. అలాగే నేను వెళుతూ ఉన్నానని చెప్పేసి, నేను ఒక వ్యక్తిని ఢీకొట్టానని చెప్పేసి ఆ యొక్క కువైటీ పౌరుడే ఫోన్ చేసి పోలీసులకు సమాచారం అందించాడు. సమాచారం అందుకున్న వెంటనే రెస్క్యూ పోలీసులు మరియు అంబులెన్స్ మరియు గస్తీ బృందాలు అలాగే పెట్రోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో సంఘటనా స్థలానికి చేరుకున్నారో. అధికారులు అక్కడికి చేరుకునేసరికి ఆ యొక్క విదేశీయుడు రోడ్డు దాటుతూ ఉండగా కారు ఢీకొట్టడంతో అతనికి తీవ్ర గాయాలయ్యాయి. తీవ్ర రక్తస్రావం కావడంతో అతడు మరణించాడని చెప్పేసి పారామెడికల్ సిబ్బంది నిర్ధారించారు. అలాగే డ్రైవర్ మాట్లాడుతూ నేను ఆశ్చర్యపోయానని చెప్పేసి, నేను వేగంగా వెళుతూ ఉన్నాను, ఉన్నట్లుండి రోడ్డు పైన అడ్డంగా రోడ్డు దాటుతూ ఉండడంతో నేను బ్రేక్ వేసినా సరే కానీ నేను కారును నియంత్రించలేకపోయాను, వెంటనే అతన్ని ఢీకొట్టాల్సి వచ్చిందని చెప్పేసి, అతన్ని ఢీకొట్టిన తర్వాత నేను ఆశ్చర్యానికి షాక్ గురయ్యానని చెప్పేసి పోలీసులకు వెల్లడించడం జరిగింది. పోలీసులు తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించగా చనిపోయిన ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వాడని చెప్పి వెల్లడించలేదు. అలాగే ఇక కువైటీ పౌరుడిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ ఎక్కడ పడితే అక్కడ రోడ్లు దాటద్దన్న, ఎందుకంటే కువైటీ యువకులు ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఓవర్ స్పీడుగా అయితే వెళుతూ ఉన్నారన్నమాట. అతడు కారు బ్రేక్ కొట్టినా కానీ బండి నిలబడలేదంటే కానీ కారు నియంత్రణలోకి ఆ యొక్క కువైట్ యువకుడు వెళ్ళిపోయాడనమాట. అంటే ఎప్పుడైనా డ్రైవింగ్ చేసేటప్పుడు మనం బ్రేక్ కొడితే కానీ కారు ఆగాలన్నమాట. అంటే కారు మన నియంత్రణలో ఉండాలి. ఎప్పుడైతే మనం ఓవర్ స్పీడ్లో వెళ్తామో కారు మన నియంత్రణలో నుంచి మనం కారు నియంత్రణలోకి వెళ్తాం. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే రోడ్డు దాటుతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎక్కడ పడితే అక్కడ రోడ్డు దాటద్దన్నా, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే కొంతమంది వాహనదారులు డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఇష్టం వచ్చినట్లు ఓవర్ స్పీడుగా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. దానివల్ల మనం ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.